హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం చేస్తున్నానంటే వెజ్ బిర్యానీ చేస్తున్నానండి. అది ఎలా చేయాలి, అందులో ఏమేమి వేయాలి చేసి వేసి మీకు చూపిస్తాను, మీరు కూడా చూడండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు వెజ్ బిర్యానీ చేస్తున్నానండి, మీరు కూడా చూడండి. వెజ్ బిర్యానీలోకండి కొంచెమేమో నెయ్యి వేసుకోవాలి, కొంచెం నూనె వేసుకోవాలి. అంతా నూనె వేసుకోకూడదు, అంతా నెయ్యి వేసుకోకూడదు. ఇవిగోండి పల్వా మసాలా. కరివేపాకు వేసే కదా, బాగా చిట్పాటు ఉంటుంది. ఇప్పుడు వెళ్ళి ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. కరివేపాకు వేసాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసాను కదా, నెక్స్ట్ ఏం వేయాలో మీకు నేను చూపిస్తాను. ఉల్లిపాయ ముక్కలు వేగినాయి కదా, క్యారెట్, బంగాళదుంప, పచ్చిమిరపకాయలు. నెక్స్ట్ వచ్చేసి బఠానీలు కూడా వేస్తానండి. బఠానీలు కూడా వేసేసాను కదా, ఇప్పుడు తిప్పుకుంటాను. ముక్కలు మగ్గటం కోసం కొంచెం ఉప్పు వేస్తానండి. అదిగే సాల్ట్. ముక్కలు మగ్గటం కోసం సాల్ట్ వేసాను. ఈ ముక్కల్లో ఎక్కువ ఉప్పు వేసామనుకోండి కసివి అయిపోద్ది. మళ్ళీ మనం నీళ్ళు పోసుకున్న తర్వాత అన్నంలో మళ్ళీ వేసుకుందాము. ఆల్రెడీ ఇప్పుడు కొంచెం వేసాను. ముక్కల్లోకి ఉప్పు వేసాను కదా, మూత పెట్టానండి, మగ్గుద్ది. అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. వేసిన కూరగాయలన్నీ చక్కగా మగ్గిపోయినాయండి. నేను ఇప్పుడు నీళ్లు పోస్తాను. ఈ నీళ్లు కళపిల్ల కాగిన తర్వాత బియ్యం కడిగి అందులో వేస్తానండి నేను. బియ్యం అండి బాస్మతి రైస్ కదా మనం వేసుకునేది. ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు సరిపోతుంది అనమాట. ఎందుకంటే నెయ్యి వేస్తాం కదా, అన్నం మెత్తగా అయిపోతుంది అనమాట. పొలుగులు పొలుగులుగా చక్కగా మనకు రావాలంటే 2 గ్లాసులు పోయి మాకండి. ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు మాత్రమే పోయండి. ఇందాక ముక్కల్లో కొంచెం వేసుకున్నాను కదండి, ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం వేస్తాను నీళ్ళల్లోకి, ఎందుకంటే అన్నంలో సరిపోవాలి కదా. అదిగోండి సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు బియ్యం కడుక్కుని వేసేటప్పుడు మీకు నేను మళ్ళీ చూపిస్తాను. మరిగిపోయినాయి కదండి, ఇప్పుడు నేను బియ్యం వేసేస్తాను. నీళ్లు మరిగిపోయినాయి, అందులో బియ్యం వేసి తిప్పుకున్నాక మీకు నేను మళ్ళీ చూపిస్తాను. బియ్యం అందులో వేసేసాను కదండి, ఇప్పుడు తిప్పి మూత పెడతాను. ఇదిగోండి చక్కగా తిప్పేసుకుని మూత పెడతాను. ఈరోజండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో వెజ్ బిర్యానీ చేస్తున్నానండి నేను మీ అందరి కోసం. అయితే తిప్పేసి ఇదిగో చక్కగా మూత పెట్టేశాను. మూత పెట్టేశాను కదా, అది ఉడికిపోయిన తర్వాత మీ అందరికీ మళ్ళీ నేను చూపిస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారండి చక్కగా ఉడుకుతుంది. ఒకసారి తిప్పుకుంటానండి నేను.
కర్రీస్ అంతా కలిసి, అంటే అందులో వేసిన ముక్కలన్నీ మగ్గిపోయేదాకా చక్కగా ఉడకబెట్టుకున్నాను కదా, ఇప్పుడు అవన్నీ కలిసినాయి అనమాట. ఇప్పుడు మళ్ళీ నేను ఏం చేస్తానంటే మూత పెట్టేస్తాను. ఆ నీరంతా ఎగిరిపోవాలి కదా. వెజ్ బిర్యానీ అండి. అబ్బా చక్కగా చాలా బాగా రుచిగా వెజ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. రుచి రుచిగా అంటే ఇదిగోండి, ఇక మనం ఇదిగో చూడండి, పొలుకులు పొలుకులుగా చక్కగా ఇక మనం కట్టేసుకోవటమే. ఇదిగోండి, మెతుకులు మెతుకులుగానే ఉంది. నేనండి ఇంకా ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తాను. రేపు మరొక వీడియో తీసుకుని మీ ముందుకు వస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనండి వెజ్ బిర్యానీ చేశాను, మీరు చూశారు. మరి నేను చెప్పాను, మీరు విన్నారు. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసింది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇంకా వెజ్ బిర్యానీ ఇంతటితో ఆపేస్తున్నా. ఉడికిపోయిందండి, ఇంకా కట్టేసుకోవటమే. చూపించాను కదా చక్కగా పులుకులు పులుకులుగా ఎట్లా వచ్చిందో. ఇందులోనండి నెయ్యి నేను ఆల్రెడీ ఫస్ట్ వేసేసాను కదా, ఇంక ఇప్పుడు వేయను. అయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నేను చేసినంత చూశారు కదా, నేను చెప్పిందంత విన్నారు కదా. మరి మా రాధాకృష్ణ ఛానల్ని, మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి వెజ్ బిర్యానీ, ఎంతో రుచికరమైన వెజ్ బిర్యానీ రెడీ చేశానండి మా ఛానల్లో. మీరు కూడా ఇట్లాగే చేసుకోండి. అంతా చూశారు కదా మీరు కూడాను. బాయ్ అండి, బాయ్. నేనండి రేపు మళ్ళీ ఇంకో వీడియో తీసుకుని మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.